సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వస్తాడు. అందరూ కూడా కంగారు పడుతూ ఉండటం చూసిన సిఐ త్రిలోక్ వీళ్ళందరికీ విషయం తెలిసినట్టుంది, విషయం మహాలక్ష్మి గారికి చెప్పే వరకు నేను కూడా ఓవర్ యాక్టింగ్ చేయడం మంచిది అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి మహాలక్ష్మి గారు మహాలక్ష్మి గారు అని పిలుస్తూ ఉంటే జనార్దన్ సిఐ త్రిలోక్ దగ్గరకు వచ్చి ఏంటి సిఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. I'm sorry Janardhan గారు, మహాలక్ష్మి గారు ఎక్కడా అని చెప్పి సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. సారీ ఎందుకు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మీరంతా ఏ విషయం గురించి అయితే బాధపడుతున్నారో ఆ విషయం గురించే సారీ చెప్తున్నాను, మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. మేమంతా ఏ విషయం గురించి బాధపడుతున్నామో మీకు తెలుసా సిఐ గారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. నా నోటితో నేను చెప్పడం ఎందుకులే కానీ మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతూ ఉంటాడు. ఏంటి సిఐ గారు, మేము ఏ విషయం గురించో బాధపడుతున్నట్టు మీకు ఆ విషయం ఏంటో తెలిసినట్టు పదే పదే అన్నిసార్లు మాకు సారీ చెప్తున్నారు, మా చెల్లై మహాలక్ష్మిని అడుగుతున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. చెప్పాను కదా నా నోటితో నేను చెప్పడం ఎందుకు కానీ మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతూ ఉంటాడు. ఏంటి సిఐ గారు మహాలక్ష్మి అత్తయ్య కోసం అన్నిసార్లు అడుగుతున్నారు, మీరు మా ఇంటికి మహాలక్ష్మి అత్తయ్య కోసం వచ్చారా అని సీత అడుగుతూ ఉంటుంది. ఈవిడ పేరుకి చదువుకోలేదు కానీ పెద్ద సిబిఐలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది అని సిఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు మీరు ఏ విషయం మీద మాట్లాడటానికి వచ్చారు సిఐ గారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. విషయం ఏంటో మీ అందరికీ తెలిసిందే, మీరంతా బాధపడుతున్న విషయం గురించే మీకు చెప్పడానికి వచ్చాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏం విషయమో చెప్పండి సిఐ గారు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. జనార్దన్ గారి రెండో భార్య సుమతి గారు చిచ్చి అదే విద్యాదేవి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సుమతి వచ్చి నేను కిడ్నాప్ అవ్వటం ఏంటి సిఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ కళ్ళను ఒక్కసారి నలుముకొని విద్యాదేవి వైపు చూసి ఈవిడ ఇంట్లో ఉందంటే నాకు ఫోన్ చేపించింది మహాలక్ష్మి గారా, అనవసరంగా మహాలక్ష్మి గారిని కుల్లబొడవమని చెప్పి ఆ కిడ్నాపర్స్కి చెప్పానే అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సిఐ గారు పట్ట పగలే తాగి డ్యూటీ ఎక్కారా ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. అది కాదండి, మీకు ఏదో విషయం చెప్పాలని వచ్చి ఏదో చెప్తున్నాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏ విషయం చెప్పాలనుకున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతూ ఉంటే పిన్ని ఉదయం అనగా బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు, అదే కంగారు పడుతున్నాము, పిన్ని ఫోన్ కూడా ఇంట్లోనే వదిలేసి వెళ్ళింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే మహాలక్ష్మి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే మహా కిడ్నాప్ అయిందా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మహాని ఎవరు కిడ్నాప్ చేసినా ఎక్కువసేపు భరించలేవర్లే బావా, త్వరగానే వదిలేస్తారు అని చలపతి చెప్తూ ఉంటాడు. ఈ టైంలో జోక్ సాచ్ చలపతి అని చెప్పి జనార్దన్ అంటాడు. మా మహా కిడ్నాప్ అయిందా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును, మహాలక్ష్మి అత్తయ్య కిడ్నాప్ అయినట్టు మీకెలా తెలుసు సిఐ గారు అని సీత అడుగుతూ ఉంటుంది. కిడ్నాపర్స్ ఫోన్ చేశారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కిడ్నాపర్స్ మాకు ఫోన్ చేయాలి కానీ మీకు ఫోన్ చేయడం ఏంటి? ఒకవేళ చేశారే అనుకో, మీ డ్యూటీని అడ్డు పెట్టుకొని మీ పోలీస్ బెటాలియన్తో వెళ్ళి మహాలక్ష్మి అత్తయ్యను కాపాడాలి కానీ మీరు ఇంటికి రావటం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది.
అమ్మ తల్లి, నువ్వు వేసే ప్రశ్నలు నన్ను నా పై ఆఫీసర్లు కూడా అడగలేదు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. సీత విషయం పక్కకు పెట్టండి, ముందు అర్జెంటుగా వెళ్ళి మా పిన్ని ఎక్కడ ఉందో తెలుసుకుని మా పిన్నిని కాపాడండి సిఐ గారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎక్కడ ఉన్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ పేర్లు చెప్పారు. ఒకడి పేరు సురేష్, మరొకడి పేరు నరేష్ అంట అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ ఇడియట్సా అని జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళు మీకు తెలుసా అని చెప్పి సిఐ త్రిలోక్ జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. ఉదయం ఒక డీల్ కావాలని చెప్పేసి మా ఆఫీస్కి వచ్చారు, మేము రిజెక్ట్ చేశామన్న కోపంతో వాళ్ళు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయారు సిఐ గారు అని విద్యాదేవి సిఐ త్రిలోక్కి చెప్తూ ఉంటుంది. ఆ ఈడియట్స్ కనీసం మనకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, సిఐ గారికి ఫోన్ చేయడం ఏంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. మనం భోజనం చేసేటప్పుడు నాకు ఫోన్ చేశారు రామ్, ఆ ఈడియట్స్ కావాలనే కాల్ చేస్తున్నారని నేనే లిఫ్ట్ చేయలేదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అయితే మన ల్యాండ్ లైన్కి ఫోన్ చేసింది కూడా వాళ్ళే అయి ఉంటారు. జనార్దన్ గారి వైఫ్ని కిడ్నాప్ చేశాము అన్నారు. విద్యాదేవి అత్తయ్య ఇంట్లోనే ఉంది కదా అని చెప్పేసి ఫేక్ కాల్ అనుకున్నాను, ఇంత ఘోరం జరిగిపోయిందా అయ్యయ్యో అని సీత అంటూ ఉంటుంది. డీల్ ఇవ్వలేదన్న కోపంతోనే మహాని కిడ్నాపర్స్ కిడ్నాప్ చేశారంటే యాపిల్ పండులా ఉండే మహామోహాన్ని చితక బాధుంటారు అని అర్చన చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో, మహాలక్ష్మి అత్తయ్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఆ కిడ్నాపర్స్ మహాలక్ష్మి అత్తయ్యను ఎంతలా బాధ పెడుతున్నారో ఏంటో, ఏంటి భగవంతుడో ఇలా జరిగింది అని సీత అంటూ ఉంటుంది. మొన్ననే మహాలక్ష్మి చచ్చి బ్రతికింది, ఇప్పుడు బ్రతికి చస్తుందేమో, మా మహా పరిస్థితి ఏంటో ఎలా ఉందో అని చలపతి అంటూ ఉంటాడు. వీళ్ళంతా మహాలక్ష్మి గారి ఫ్యామిలీ మెంబర్సా లేకపోతే ఇంకేమైనా ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం జరిగిందని మీరంతా కలిసి పిన్ని కోసం సంతాప సభ ఏర్పాటు చేసినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి రామ్ అంటాడు. సిఐ గారు, కిడ్నాపర్స్ మీకు ఎక్కడి నుంచి ఫోన్ చేశారో ట్రేస్ చేయొచ్చు కదా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ట్రేస్ చేయొచ్చు రామ్ గారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, పదండి పిన్ని ఎక్కడ ఉన్నా కూడా వెంటనే తీసుకొని వద్దాము అని చెప్పి రామ్ సిఐ త్రిలోక్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా నా వల్లే జరిగినట్టుంది, నేను అనుకుని మహాలక్ష్మిని కిడ్నాప్ చేసినట్టున్నారు కిడ్నాపర్స్ అని విద్యాదేవి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. అవును, నీ వల్లే మా మహా కిడ్నాప్ అయింది అని చెప్పి అర్చన చెప్తుంది. ఈరోజు మీరు ఆఫీస్కి మా అన్నయ్యతో వెళ్లకుండా ఉండుంటే ఇలా జరుగుండేది కాదు, దీనంతటికీ మీరే కారణం అని గిరి అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, మహా కిడ్నాప్ అవ్వటానికి విద్యాదేవికి ఎలాంటి సంబంధం లేదు, రామ్ వెళ్ళాడు కదా, మహాని సేఫ్గానే తీసుకొస్తాడు, మీరెవరు కంగారు పడకండి అని జనార్దన్ చెప్తాడు. ఇంకా మరోవైపు కిడ్నాపర్స్ ఇద్దరూ కలిసి ఇంటికి ఫోన్ చేశావు, ఎటువంటి రెస్పాండ్ లేదు. ఎవరో త్రిలోక్ అని ఫోన్ చేశావు, అతను దగ్గర నుంచి కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఇక నిన్ను చంపటమే నీకు పనిష్మెంట్ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు. భగవంతుడా, ఈ టైంలో నన్ను ఎవరు కాపాడతారు అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఆ దేవుడే నిన్ను కాపాడాలి, ఎలా అంటే నిన్ను తన దగ్గరికి తీసుకెళ్ళటం వల్ల అని చెప్పి కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈవిడను ఆ దేవుడి దగ్గరికి పంపించే ముందు మరొకసారి చెంపలు రెండు బాగా వైద్దాం అని చెప్పి ఒక అతను అంటూ ఉంటే, అవసరం లేదు, దీన్ని డైరెక్ట్గా పైకి పంపించడమే కరెక్ట్.
ఈవిడ చెంపలు వాంచటం వల్ల మన టైం వేస్ట్ అవుతుంది అని కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దగ్గరలో ఒక తాడు ఉంటే ఆ తాడు తీసుకొని మహాలక్ష్మి మెడకు ఉరితాడు వేస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి వద్దు ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి మహాలక్ష్మి మెడకు ఉరితాడు వేస్తారు. అప్పుడే డోర్ సౌండ్ వినిపిస్తుంది. ఈ టైంలో ఎవరుంటారా అని చెప్పి సురేష్ రమేష్ ఇద్దరు కూడా అనుకొని డోర్ దగ్గరకు వెళ్తారు. ఇక రామ్ ఒక్క తన్ను తనటంతో కిడ్నాపర్స్ ఇద్దరు కూడా కింద పడిపోతారు. ఒరే ఈవిడను కాపాడటం కోసం వీడొచ్చినట్టున్నాడు, వీడే కదా ఆఫీస్లో మన చెంపలు పగలకొట్టి మనల్ని మెడపట్టి బయటకు గంటేసింది, ముందు వీడిని వేసేద్దాంరా, తరువాత ఈవిడను చంపేద్దాం అని చెప్పి కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు నాకంటే రాక్షసుల్లో ఉన్నారే అని చెప్పి మహాలక్ష్మి కిడ్నాపర్స్ను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. పదరా వాడి సంగతి చూద్దాం అని కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి రామ్ని కొట్టబోతూ ఉంటే రామ్ వాళ్ళిద్దరితో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ భయపడిపోతారు. వీడి దగ్గర ఉంటే కనుక మనల్ని చంపేలా ఉన్నాడు, మనిద్దరం పారిపోదాం పదరా అని కిడ్నాపర్స్ పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. Your under arrest అని చెప్పి సిఐ త్రిలోక్ కిడ్నాపర్స్ తలపై గన్ను పెడతాడు. మీ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది సార్ అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలా ఫోన్లో మాట్లాడిన త్రిలోక్ని నేనే అని చెప్పి త్రిలోక్ చెప్తూ ఉంటే త్రిలోక్ అంటే మీరా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు. ఉట్టి త్రిలోక్ కాదురా, సర్కిల్ ఇన్స్పెక్టర్ త్రిలోక్ని అని చెప్పి త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మహా ఇక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. పిన్ని కంగారు పడకండి పిన్ని, నేను వచ్చేసాను కదా, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను పిన్ని అని చెప్పి రామ్ మహాలక్ష్మి చేతులకు ఉన్న కట్లు ఊడదీసి మహాలక్ష్మిని బయటికి తీసుకొని వస్తాడు. మేడం మీరు మమ్మల్ని మోసం చేశారు, మీరు త్రిలోక్ అని చెప్పి సిఐకి ఫోన్ చేస్తారా అని కిడ్నాపర్స్ అంటూ ఉంటే మహాలక్ష్మి కిడ్నాపర్స్ ఇద్దరు చెంపలు కూడా పగలగొడుతూ ఉంటుంది. నన్ను కుళ్ళబొడుస్తారా, మీ సంగతి చెప్తాన్రా అని చెప్పి కిడ్నాపర్స్ ఇద్దరిని కూడా బాగా కొడుతూ ఉంటుంది. సిఐ గారు వీళ్ళను కిడ్నాప్ కేసు కింద అరెస్ట్ చేయండి, నేను పిన్నిని తీసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ నాకు ఇప్పటికి కూడా ఒక డౌట్, మీరు జనార్దన్ గారి వైఫేనా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే ఎన్నిసార్లు చెప్పాలరా, నేనే జనార్దన్ వైఫ్ని అని చెప్పి మహాలక్ష్మి కిడ్నాపర్స్ని మళ్ళీ కొడుతూ ఉంటుంది. మరి ఇంకొక ఆవిడ ఉందన్నారు అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే ఆవిడ కూడా జనార్దన్ గారి వైఫేరా అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అంటే ఆయనకు ఇద్దరా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే అవును ఆయనకు ఇద్దరు, అయినా ఆ విషయాలన్నీ మీకెందుకురా, పదండి స్టేషన్కి వెళ్దాం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. పిన్ని మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి రామ్ అంటాడు. ఇక మహాలక్ష్మి కాస్త దూరం వెళ్ళి వెనక్కి వచ్చి వీళ్లతో నన్ను కొల్ల పొడవమని చెప్పారు కదా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి సిఐ త్రిలోక్కి వార్నింగ్ ఇచ్చి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుమతి గారు అనుకొని మహాలక్ష్మి గారిని కుళ్ళబడవమని చెప్పాను, ఇది నా తలకు చుట్టుకుందేంట్రా భగవంతుడా అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. మహాలక్ష్మి మంచిగా వస్తుందో ఏ కాలో చెయ్యో కిడ్నాపర్స్ చేతిలో విరగ్గొట్టుకొని వస్తుందో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది.
ఏంటి చిన్నత్తయ్య, మహాలక్ష్మి అత్తయ్య కాలో చెయ్యో విరగ్గొట్టుకుంటే మహాలక్ష్మి అత్తయ్య పోస్ట్ మీరు తీసుకుందాం అనుకుంటున్నారా అని సీత అంటుంది. ఆ అదృష్టం మాకెక్కడదిలే, బావగారు ఇంట్లో ఒకరిని ఆఫీస్లో ఒకరిని పెట్టాడు కదా అని అర్చన అంటుంది. అవును, అన్నయ్యకు ఇంట్లో ఒకళ్ళు ఆఫీస్లో ఒకళ్ళు అయ్యారు అని చెప్పి గిరి అంటాడు. ఏంటి బావా నీకు ఇద్దరు లేరని బాధపడుతున్నావా అని చెప్పి చలపతి అంటాడు. నాకన్నా ఒకరున్నారు, నీకు ఆ ఒకరు కూడా లేరు కదా బావా అని చెప్పి గిరి అంటాడు. ఇలాంటి భార్య ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి చలపతి అంటాడు. ఇక చాలు ఆపుతారా, మహా కనిపించలేదని కంగారు కొంచెం కూడా లేదు, ఏంటో గొడవ అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక అప్పుడే రామ్ మహాలక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి అత్తయ్య వస్తుంది అని సీత చెప్తుంది. ఇక మహాలక్ష్మి ముఖం నిండా కూడా దెబ్బలు ఉంటాయి. జనార్దన్ పరిగెత్తుకుంటూ మహా ఇప్పుడు ఎలా ఉన్నావు మహా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చూస్తుంటే అర్థం కావట్లేదా మావయ్య, మహాలక్ష్మి అత్తయ్య మొహం చొట్టలు పడ్డ బిందెలా ఉంది అని చెప్పి సీత అంటుంది. మరి అంత అధ్వానంగా లేదులే సీత, చొట్టలు పడ్డ చెంబులా ఉంది అని చెప్పి అర్చన చెప్తుంది. చొట్టలు మాత్రం కామన్ అనమాట, చెంబో బిందో అని చలపతి అంటాడు. నేను ఇంత ప్రమాదంలో పడితే మీరంతా కలిసి నాపై జోక్స్ వేస్తారా ఏంటి సీత, కిడ్నాపర్స్ ఫోన్ చేసి నా గురించి అడిగితే నువ్వేం చెప్పావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. జనార్దన్ గారి వైఫ్ని కిడ్నాప్ చేశామన్నారు. విద్యాదేవి అత్తయ్య ఇంట్లోనే ఉంది కదా అని చెప్పేసి ఫేక్ కాల్ అని ఫోన్ కట్ చేశాను అత్తయ్య అని సీత చెప్తుంది. జనార్దన్ వైఫ్ అంటే విద్యాదేవి ఒకటేనా, నేను కాదా ఏంటి రామ్ నువ్వైనా చెప్పు సీతకి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి సీత, పిన్ని గురించి నువ్వు కిడ్నాపర్స్ ఎందుకు చెప్పలేదు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అవును సీత, నువ్వు చేసింది తప్పు, నీకు విద్యాదేవి గారంటే ఇష్టం అని తెలుసు కానీ మహా అంటే కోపం అని తెలీదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అంటే పండిపోయిన టమాటాల మహామొహం అవటానికి కారణం నువ్వేనా సీత అని చెప్పి అర్చన అంటుంది. పండిపోయిన టమాటా అంటాం అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. చెల్లాయ్ ఇప్పుడు నీ మొహం కుళ్ళిపోయిన కోడిగుడ్డు కంటే అధ్వానంగా ఉంది అని చెప్పి చలపతి చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.